మన వీడియోస్ మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి కాశీలో వారణాసిలో ఉన్నాము. సో మనం నిన్నే వచ్చాము, ఆ టెంపుల్ వీడియో కూడా మొత్తం మీరు చూశారు. కానీ చాలా మంది అడిగిన విషయం ఏంటంటే మనకి రూమ్స్ చాలా ఇంపార్టెంట్. కాశీ వచ్చినప్పుడల్లా మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రూమ్స్ గురించి చాలా సఫర్ అవుతున్నారు. మన పక్కన తెలుసు కదా మన అశోక్ అన్న 2 సంవత్సరాల కింద కాశీ వచ్చినప్పుడు కాశీ A to Z మొత్తం టెంపుల్ వీడియోస్ కానీ మొత్తం జర్నీ అంతా తిరిగి ట్రైన్ ఎక్కించిన కూడా మనకి చాలా బాగా హెల్ప్ చేశాడు. అయితే ఇప్పుడు అన్న స్వయంగా మన సబ్స్క్రైబర్స్ అంటే తెలుగు వాళ్ళ కోసం కేవలం ఒక ఆశ్రమం అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఆశ్రమం పేరు వచ్చేసరికి శ్రీనిలయం. సో మీకు ఆ రూమ్స్ డార్మెటరీ అంటే సింగిల్ పర్సన్స్ వచ్చినా కానీ స్టే చేసే విధంగా అన్నీ ఉంటాయి. అదే ఫ్యామిలీతో పిల్లలతో ముసలి వాళ్ళతో అంటే కాశీ చూపిద్దామని వస్తారు కదా, వాళ్ళకు కూడా రూమ్స్ కూడా ఉన్నాయి. మొత్తం A to Z మీకు ఈ వీడియోలో చూపిస్తా. అది కూడా విత్ బడ్జెట్తో. మన బడ్జెట్ అంటే ఇంక తెలుసు కదా, చవక. సో ఆ బడ్జెట్లో చూపిస్తా. ముందు ఈ ప్లేస్ ఎక్కడుందో మనం చూద్దాం. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ కూడా వీడియోకి లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రూట్ చూపిస్తారండి, రానా పక్కన నువ్వు కూడా.
ఇదే జంగంవాడి రోడ్డు. స్ట్రైట్ గా వెళ్తే కాశీ విశ్వనాథ స్వామి రోడ్డు, ఇటు పక్క వెళ్తే ఆంధ్ర ఆశ్రమం రోడ్డు. మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలు మొత్తం కూడా ఈ లైన్ లోనే ఉంటాయి. మనం ఉండే రూమ్ దగ్గర నుంచి అన్ని దేవాలయాలు చాలా దగ్గర, అన్ని కూడా వాకింగ్ డిస్టెన్సే, నడుచుకుంటా తిరగొచ్చు. ఇంకోటి పక్కనే మనకి కేదారేశ్వర స్వామి గుడి ఉంది. కేదార్ ఘాట్ అంటే కాశీలో చాలా ఫేమస్. ఆల్మోస్ట్ ఆంధ్ర ఆశ్రమం మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలు అంటే అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది శ్రీనిలయం ఆశ్రమం. చాలా పెద్ద బిల్డింగ్, రోడ్డు పక్కనే ఉంటుంది. ఒకసారి బిల్డింగ్ లోపల ఎలా ఉందో చూద్దాం. శ్రీనిలయం ఆశ్రమం కాశీ. లోపలికెళ్ళి మనకు తగినట్టుగా ఉందా లేదా అన్ని చెక్ చేద్దాం. కాశీలో మొత్తానికి తెలిసిన వాళ్ళైతే ఉన్నారు. ఇక ఈసారి కాశీ వచ్చేటప్పుడు దేనికి భయపడాల్సిన పని లేదు.
వామ్మో, డార్మేటరీ ఏంటి ఎంత ఉంది అసలు. ఈ ఆశ్రమం ఎంత పెద్దదో చూడండి, ఎన్ని గదులున్నాయో. సింగిల్ పర్సన్స్ కి డార్మేటరీ ఉంది, ఫ్యామిలీకి రూమ్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎంత తక్కువలో డార్మేటరీ రూమ్స్ నేను ఈ కాశీలో ఎక్కడా చూడలేదు. మీరు అర్ధరాత్రి 12 గంటలకు వచ్చినా గానీ మీకైతే ఇక్కడ రూమ్ గానీ డార్మేటరీ గానీ ఇస్తారు. అంతేకాదు మన బ్యాగులు పెట్టుకోవడానికి ఇక్కడ లాకర్స్ కూడా ఉన్నాయి చూడండి. మనం గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే లాకర్స్ లో పెట్టుకొని లాక్ వేసుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ నాన్ ఏసీతో పాటు ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, నాన్ ఏసీతో పాటు ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. నాన్ ఏసీకి ఏసీకి ఒక 50 రూపాయలు తేడా ఉంటుందంట అంతే. ఈ డార్మేటరీ రూమ్స్ మాత్రం సింగిల్ పర్సన్స్ కి ఫ్రెండ్స్ తో వచ్చిన వాళ్ళకి సూపర్ గా సెట్ అవుతాయి. మరీ ముఖ్యంగా బైక్ ట్రావెలర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా సూపర్ ఉంటది. అసలు ఇంతకీ రేట్ ఎంత అది మాట్లాడుకుందాం. ఫస్ట్ నేను కనుక్కున్న దాని ప్రకారం 250 రూపాయలు తీసుకుంటారంట, అది కూడా 24 గంటలకి. మరి ఏసీ అయితే ఎంత అనుకుంటున్నారు? 300 రూపాయలు. అదే బయట లాడ్జీలో అయితే 1000 రూపాయలు, 1500, 2000 తీసుకుంటారు. చూసారా రోడ్డు పక్కనే ఎంత మంచి రూమ్స్, చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, కేవలం మన తెలుగు వాళ్ళ కోసం పెట్టిన ఆశ్రమం ఇది. ఫ్రెండ్స్, kashi వచ్చిన వాళ్ళు చాలా వరకు 9 రోజులు, 11, 12 రోజులు ఉంటారు. అన్ని రోజులు బయట ఉండాలంటే చాలా ఖర్చు అవుతుంది. అదే ఫ్యామిలీతో వచ్చామంటే అబ్బో ఇంకా ఖర్చు ఊహించలేం. ఎవరైనా కానీ kashi తక్కువ బడ్జెట్ లో ఎక్కువ ప్రదేశాలు ఎలా తిరగాలనే వస్తారు. మీరు ఒకే ఊరు నుంచి ఒక బస్సు పెట్టుకొని వచ్చినా సరే ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూడండి, ఇక్కడ హాయిగా పనుకోవచ్చు. నేనైతే దగ్గర దగ్గర ఒక వారం రోజులు కాశీలో ఇదే ఆశ్రమంలో స్టే చేస్తున్నా. ఎందుకంటే తక్కువ బడ్జెట్ లో రూమ్స్ తీసుకుంటేనే ఆ మనీ మొత్తం కూడా బయట ప్లేసులు తిరగడానికి వాడొచ్చు. ఇక బాత్రూమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. చాలా మంది అడుగుతారు, ఏంటి బ్రో బాత్రూమ్స్ కూడా చూపించాలా అని. అవును చూపించాలి, ఎందుకంటే బాత్రూమ్స్ అంటే ఏంటి అంత తేలిగ్గా తీసేసిన, చాలా ఇంపార్టెంట్ అయ్యి. నేనైతే బయట ఏదన్నా రూమ్ తీసుకునేటప్పుడు డైరెక్ట్ ముందు బాత్రూమ్ లో పోయి బాత్రూమ్ ఎలా ఉందో చూస్తాను, తర్వాత బెడ్ ఎలా ఉందో చూస్తాను. ఆ పర్లేదు, మనకి బాత్రూమ్స్ అయితే ఓకే. పెద్దవాళ్ళకైతే వెస్ట్రన్ బాత్రూమ్స్ ఉన్నాయి, మనలాంటి వాళ్ళకైతే కింద కూర్చునేవి కూడా ఉన్నాయి, పర్లేదు. నీళ్లు కూడా చాలా ఫోర్స్ గానే వస్తున్నాయి. అబ్బో వీళ్ళ దగ్గర షవర్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు అన్నిటికంటే చాలా ముఖ్యమైన ప్లేస్ కి వచ్చాం. మనం బయట ఎక్కడికి వెళ్ళినా కానీ సీసీ కెమెరాలు సరిగ్గా ఉండవు. కానీ ఈ ఆశ్రమంలో చూడండి సీసీ కెమెరాలు ఎన్ని ఉన్నాయో, చాలా ఫిక్స్ చేశారు. ఆఖరికి మనం కూర్చున్న రూమ్ లో కూడా సీసీ కెమెరా ఉంది చూడండి.
ఇక్కడ మనకు వచ్చేసరికి ఒక్కళ్ళు వచ్చినా మనకి రూమ్ దొరికింది, అంటే డార్మేటరీ ఉంటుంది. ఫ్యామిలీతో నలుగురు వచ్చినా మనకి ఇక్కడ రూమ్ ఉంటుంది. ఒక 10-15 మంది బస్సుకి ట్రైన్కి వచ్చినా కానీ రెడీగానే ఉంటుంది. కాకపోతే ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
నా నెంబర్ కాల్ చేయండి ఒకసారి. నా నెంబరు ఫోన్ చేస్తే,
సరే, నీ నెంబర్ నాకు ఇవ్వు, నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో మా వాళ్ళకి పంపిస్తాను.
నా నెంబర్కి కాల్ చేస్తే రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అయినా, ఒకవేళ బస్ పార్కింగ్ దగ్గర నుంచి అయినా కానీ రిసీవ్ చేసుకుని మళ్ళీ మేము ఇక్కడ దాకా తీసుకొస్తాం.
ఆ, ఆ,
ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి తిరిగే యాత్రలు ఉంటాయి, అవి వాళ్ళు అడుగుతారు.
ఆ.
అవి కూడా చుట్టుపక్కల యాత్రలు, లోకల్ టూర్ అని ఇటువంటి యాత్రలు ఉంటాయి.
చుట్టుపక్కల యాత్రలు. ఆ, ఆ,
కొంతమంది అష్టభైరవులు చూడాలంటారు, కొంతమంది ద్వాదశాదిత్యులు చూడాలంటారు, కొంతమంది నవదుర్గలు, కొంతమంది నవగౌరులు, ఇట్లా రకరకాల యాత్రలు ఉంటాయి ఇక్కడ.
అవును. ఉమ్, ఉమ్,
పంచక్రోశ యాత్రలు ఉంటాయి.
ఉమ్.
ఇటువంటి యాత్రలన్నీ అంటే ఒక్కొక్కళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇవన్నీ చూడటానికి అని చెప్పేసి.
అవునులే. ఆ,
ఈ ఒకసారి కాశీ వచ్చారు, ఒక యాత్ర చేసుకుంటారు, ఇంకోసారి కాశీ వచ్చారు, ఇంకో యాత్ర, అలా చేసుకుంటా ఉంటారు. విశ్వనాథుడి దర్శనం కాడి నుంచి మన దగ్గరికి వచ్చిన తర్వాత గైడెన్స్ ఇవ్వటం కానీ, గైడ్లను ఇవ్వటం కానీ, బైక్ రెంట్లు ఇవ్వటం కానీ.
బైకులు కూడా ఉన్నాయా?
బైకులు కూడా ఉన్నాయి.
ఆహా, బైక్ అయితే ఇంకేం కాశీ మొత్తం ఒక 2 రోజులు తిరిగేయచ్చు.
బైక్ రెంట్లు కూడా ఉన్నాయి, రెంట్కి కూడా బైకులు ఇస్తాము. ఇవన్నీ కలిపి మన దగ్గర ఇన్ని సేవా మార్గాలు ఉన్నాయి.
సరే, ఒకవేళ మా బడ్జెట్ లో ఇక్కడ ఏమేమి తిరగాలి ఒక లిస్ట్ రాసి ఇమ్మంటే ఇస్తావుగా? అంటే మా సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు కొంచెం హెల్ప్ చేయాలి ఇంకా.
List compulsory, అది వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తాం లిస్టు.
okay, ఒక 3 రోజుల కాశీ ఎలా కంప్లీట్ చేయాలి,
వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో ముందు మనకి చెప్తే దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తాం అనమాట. ఉండే దాన్ని బట్టి ఏమేమి చూడగలరు.
నాకు ఎలాగైతే హెల్ప్ చేసావో, ఎలాగైతే అన్ని తిరగాలని చెప్పావో మా వాళ్ళు కూడా అలాగే చెప్పాలన్నా. కన్ఫామ్ మర్చిపోవద్దు. మళ్ళీ నా పేరు చెప్పి వచ్చారంటే వరకు కొంచెం బెనిఫిట్స్ ఉండాలి వాళ్ళకి.
కంపల్సరీ కంపల్సరీ, అందులో 100% అందులో తిరుగులేదు అది.
ఓకే, సరే భోజనం చేద్దామా?
కాశీలో మన ఆంధ్ర భోజనం దొరకడం ఎంత కష్టమో తెలుసా? ఇక్కడ బయట దొరికే ఫుడ్ మీరు తిన్నారంటే 2 రోజుల్లో మీ స్టమక్ మొత్తం డ్యామేజ్ అవుతుంది, పాడైపోతుంది. కాశీ వచ్చిన మన తెలుగు వాళ్ళు ఏ మాత్రం కూడా దేనికి ఇబ్బంది పడకూడదని ఫ్రీగా భోజనం కూడా పెడతారు. అసలు ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఆశ్రమాన్ని నేనైతే కాశీలో ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్. ఆ భోజనం పెట్టడం కూడా ఏదో ఫార్మాలిటీగా పెట్టట్లా, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. దేవాలయాలు మొత్తం తిరిగి తిరిగి వస్తారు, బయట భోజనం సరిగ్గా ఉండదు. ఇలా వచ్చిన వాళ్ళు బయట ఇబ్బంది పడకూడదని అశోక్ అన్న ఆయన సొంత డబ్బులతో భోజనం అయితే ఏర్పాటు చేస్తున్నాడు అందరికీ.
అన్న ఎక్కడి నుంచి?
మిర్యాలగూడ నుంచి.
మిర్యాలగూడ నుంచి.
అవును, నేను వచ్చి 10 days అయింది.
ఎన్ని రోజులైంది వచ్చి? 10 days అయింది. భోజనం చేశారా?
చేశాను, చాలా బాగుంది.
ఎలా ఉంది భోజనం? చాలా బాగుంది.
అవును, ఇక్కడికే వస్తాను.
ఎప్పుడు ఎక్కడికే వస్తారా? ఫుడ్ మాత్రం బాగుంది, సూపర్. మీరు ఎక్కడి నుంచి అన్న?
నేనమ్మా మాది యాక్చువల్గా శ్రీకాకుళం, కానీ నేను ఢిల్లీలో ఉంటాను.
శ్రీకాకుళం, ఢిల్లీ నుంచి వచ్చారు.
ఢిల్లీ నుంచి.
మీరన్నా?
హైదరాబాద్, బోయినపల్లి.
హైదరాబాద్. అన్ని చోట్ల నుంచి ఉన్నారు. మీరు
అది చివెంల. చివెంల, సూర్యాపేట పక్కన.
ఎక్కడది? సూర్యాపేట పక్కన. ఇదేనా ఫస్ట్ టైం రావడం మీరు కాశీకి? First time. Food ఎలా ఉంది? భోజనం బాగుంది. మా ఇంట్లో తిన్నట్టే ఉందా?
ఇక్కడ ఎలా ఉందంటే వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళి మనం భోజనం చేస్తున్నట్లేదు, మన ఇంట్లో మనం తింటున్నట్టే ఉంది. ఇప్పటిదాకా మనం ముందు కూర్చొని తిన్న వాళ్ళు నాకు వడ్డిస్తున్నారు చూడండి. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ.
ఐటమ్స్ వచ్చేసరికి ఈరోజు మనకి చట్నీ, ఇది వచ్చేసరికి బెండకాయ, ఇది వచ్చేసరికి పప్పు, రైస్, ఇంకా ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా పెరుగు ఉంది, సాంబార్ ఉంది, మజ్జిగ ఉన్నాయి.
సాంబారు, మజ్జిగ.
ఇన్ని రకాల ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఐటమ్స్ వచ్చేసరికి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నిజానికి మనసులో ఏమనుకుంటున్నానంటే ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశా అని. ఎందుకంటే రూమ్ ఖర్చులతో పాటు ఫుడ్ ఖర్చు కూడా కొంచెం మిగిలింది కదా.
ఇక్కడ నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ వచ్చేసరికి డార్మెటరీ, బస్సులో ట్రైన్లో వచ్చిన వాళ్ళకి ఈ రూమ్స్. సో మనకి ఫ్యామిలీ మెంబర్స్కి, మన సబ్స్క్రైబర్ లేడీస్ చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తా. ఇక్కడ నుంచి కొంచెం ముందుకి.
రెండు మలుపులు తిరిగామంటే ఆంధ్ర ఆశ్రమం. ఆంధ్ర ఆశ్రమం పక్కనే మన శ్రీనిలయం, మన తెలుగువారి ఆశ్రమం. ఫ్రెండ్స్ ఒక్కడే చెప్తున్నా, నాకైతే అశోక్ అన్న మీద పూర్తి నమ్మకం ఉంది. తక్కువ టైంలో కాశీ వచ్చి ఎక్కువ పేరు సంపాదించుకున్న వ్యక్తి కాశీ మొత్తం మీద అశోక్ అన్న ఒక్కడే ఉంటాడు. ఈ వీడియోలో చూపించిన ప్రతి బ్యానర్ మీద అశోక్ అన్న ఫోన్ నెంబర్లే ఉంది. మీరు కాశీ వచ్చే ఒక వారం ముందు, 3 రోజుల ముందు చెప్పినా కానీ మీకు అన్ని రెడీ చేసి పెడతాడు. ఇదిగోండి ఫోన్ నెంబర్లు ఇక్కడ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు ఒక చోట రాసుకోండి. శ్రీనిలయం మన తెలుగువారి ఆశ్రమం, ఇదిగోండి పాండే హవేలీ వారణాసి అంటే కాశీ. ఫోన్ నెంబర్లు 2 ఉన్నాయి చూడండి. ఫ్యామిలీతో కాశీ వస్తే ఆ కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు మనకి. చాలా మంది ఏంటంటే చిన్న పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులను తీసుకొని వస్తారు, వయసు ఎక్కువ. మరి అలాంటి పెద్దవాళ్ళకి ముసలి వాళ్ళకి ఏ కష్టం రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలిగా. అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఈ రూమ్స్ అయితే తీసుకున్నాడంట. రూమ్స్ అంటే ఏమో అనుకున్నా కానీ మామూలుగా లేదు, నిజంగా సూపర్ ఉన్నాయి రూమ్స్. తక్కువ బడ్జెట్ లో మనం తీసుకున్న రూమ్ ఇదే, చూపిస్తారండి.
ఫ్రెండ్స్ మనం నిన్న వచ్చాం కదా, నిన్న వచ్చినప్పుడు మనకి అన్న అయితే ఈ రూమ్ ఇచ్చాడు. చూడండి ఎట్లా ఉంది రూము.
రాత్రి మేము వచ్చేసరికి 11 అయింది. 11ంటికి మేము ట్రైన్ దిగితే ఫోన్ కొడితే అన్న వచ్చి రిసీవ్ చేసుకుని రూమ్కి వచ్చేసాము. రాత్రి అర్థం కాల ఎటు తిరిగి వస్తున్నామా అని. చూడండి రూమ్స్ ఎట్లా బాగున్నాయి కదా, అదే ఫ్యామిలీ బాగుండదు కదా, ఫ్యామిలీ చాలా బాగుంది. ఫ్యాన్ ఉంది, 2 లైట్లు ఉన్నాయి మనకి దిగులు లేకుండా. ఛార్జింగ్ పెట్టడానికి సాకెట్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. ముందు గోడలు అన్ని కాశీలో ఎంత నీట్గా వైట్ కలర్లో మనకి గోడలు కనిపించడం అంటే ఇంకా అదృష్టం అనే చెప్పుకోవాలా. సూపర్ ఉంది నా రూమ్ అయితే. ఇక్కడ ఇంకో కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయి. వీటిలో ఏంటంటే మనం ఒక 10 మంది వచ్చామనుకోండి, బస్సు కానీ ట్రైన్ కానీ వాళ్ళకి ఏందన్నా మాకు ఈ రూమ్ ఇవ్వచ్చు రాత్రి. అసలు చూడు ఈడ పడుకుంటే తెల్లారికి ఆడికి వెళ్తా.
ఎలాగో మా ఫ్రెండ్స్ అందరు కాశీ వద్దాం అనుకుంటున్నారు, అందరు కలిపి రూమ్ తీసుకుంటా. ఈజీగా 10 మంది పట్టరు, ఎట్లా చూసుకున్నా 10 మంది ఈజీగా పడతారు చాలు. ఇంకా ఆహా ఎంత మంది వచ్చినా లగేజీ మొత్తం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఫుల్ సేఫ్ అండ్ సెక్యూరిటీ కూడా ఉంది. వాష్రూమ్ చూద్దాం రండి. వాష్రూమ్స్ మాత్రం చాలా నీట్ గా ఉన్నాయి. వాటర్ కూడా ఏంటంటే చాలా మంచి నీళ్లు బాగున్నాయి. 24 అవర్స్ నీళ్లు వస్తాయి, 24 అవర్స్ కరెంట్ ఉంటది, 24 అవర్స్ వైఫై కూడా ఉంది. అసలు ఇంకా మనలాంటి యూట్యూబర్స్ కి అయితే నీళ్లు ఫుడ్ తర్వాత సంగతి, వైఫై ఉండాలి ముందు. ఇది వచ్చేసరికి దాని పక్కన ఉన్న రూము. ఇది చూడండి ఎంత బాగుందో, అబ్బో సూపర్ ఉందిగా. ఫ్రెండ్స్ ఇది చూడడానికి చిన్నగా ఉంది కానీ రూమ్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఫోన్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కామెంట్ లో పిన్ చేసి పెడతాను. ఇంకా వీడియోలో చాలా చోట్ల బ్యానర్ల మీద కూడా ఉంది. కాశీ ఎప్పుడు ఏ అర్ధరాత్రి టైంలో వచ్చినా అశోక్ అన్నకు ఫోన్ చేయండి.
రూమ్స్ చూశారు కదా, రూమ్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. రాత్రి కూడా మేము ప్రశాంతంగా హ్యాపీగా నిద్రపోయినాం. ఫుడ్ కూడా నిజమన్న ఫుడ్ తిన్నా కదా ఇప్పుడు మనం, ఇంట్లో ఫుడ్ ఎలాగైతే తిన్నామో అలా ఉంది టేస్ట్, అబద్ధమే లేదు. ఎంత అశోక్ అయినా కానీ మన సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువేం కాదుగా. సో ఎక్కడున్నా మనం న్యాయం న్యాయంగానే ఉంటుంది. ఫుడ్ నేను తిన్నా కాబట్టి చెప్తున్నా, కాశీలో ఉండి అబద్ధం ఆడకూడదు. మా ఇంట్లో భోజనం ఎలాగైతే ఉందో 2-3 కూరలు, పచ్చడి, సాంబారు, పెరుగుతో ఎక్సలెంట్ ఉంది. కాశీలో ఫుడ్ మన తెలుగు ఆంధ్ర భోజనం మంచి ఫుడ్ దొరకడం చాలా కష్టం. ఎన్ని వేల రూపాయలు పెట్టినా కానీ రాదు. అంత క్వాలిటీ ఫుడ్ అయితే అన్న వరకు తెలుగు వారికి ఏమాత్రం తగ్గకుండా ఇస్తున్నాడు అనమాట. ఇప్పుడు మనకి రూమ్స్ కూడా ఎప్పుడు వచ్చినా కానీ కాశీలో అసలు మీరు కాశీలో అడుగు పెట్టడం ఆలస్యం, ఈ కింద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. ఫోన్ వరకు మీరు కొంచెం ఆన్లో పెట్టుకోండి అన్న.
24 అవర్స్లో ఎప్పుడైనా కానీ
మా వాళ్ళు ఎక్కువ కొంతమంది అయితే అర్ధరాత్రులు వస్తారు కూడా, 12.
ఎయిర్పోర్ట్ దగ్గర దిగుతారు, రైల్వే స్టేషన్ దగ్గర దిగుతారు, కొంతమంది బస్సుల్లో వచ్చి హైవేల్లో అవుట్ సైడ్లో ఉండిపోతారు.
అవును,
ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరంలో కూడా బస్సులు ఆపేస్తారు.
అంతెందుకు మాకు ట్రైన్ 12 గంటలు లేటు ట్రైన్ మనకి.
అక్కడ కూడా మనుషులు ఉంటారు.
గోపి రాత్రి ఇప్పుడు వస్తామని మనం అసలు ఊహించామా?
12 గంటలు లేటు.
మధ్యాహ్నం 12 గంటలకు రావాల్సింది మేము రాత్రి 10, 11ంటికి వచ్చాం. ట్రైన్ లేట్ అయిన వాళ్ళు కూడా లేట్ అయింది పాపం. ఫోన్ ఆన్లో పెట్టుకొని నేను నెంబర్లు ఇచ్చా ఇక్కడ కింద. ఏది?
సింగిల్ పర్సన్లకు కూడా ఏంటంటే మామూలుగా ఇక్కడ నుంచి వచ్చేవాళ్ళు, బయట నుంచి వచ్చేవాళ్ళు సింగిల్ పర్సన్ వస్తున్నాడు అంటే తనకు స్తోమత లేదని అర్థం.
అవునా?
అంతే కదా మరి. లేకపోతే స్తోమత ఉన్న వాళ్ళు అయితే ఫ్రెండ్స్ను లేకపోతే బంధువులను ఎవరో ఒకరిని తోడు తెచ్చుకుంటారు కదా, కుటుంబ సభ్యులను.
అంటే సింగిల్కి వస్తే వాడికి వాల్యూ లేదాడా?
సింగిల్గా వస్తే ఎక్కడ మరి వాళ్ళ దగ్గర ఏమి డబ్బులు ఉండవు కాబట్టి ఎవరో రూమ్లు ఎవరు ఎవరో రూమ్లు ఎవరు.
చూడు.
ప్లస్ ఉంటాకి ఇప్పుడు ఇంకో భయాలు కూడా ఉన్నాయి, ఇక్కడికి వచ్చి ఏమైనా చేసుకుంటారేమో అని ఒక భయం ఉంటుంది.
సింగిల్గా.
ఇప్పుడు మనది వచ్చేప్పటికి ఓపెన్గా హాల్ ఉంటుంది, 24 అవర్స్ సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉంటారు కాబట్టి ఒకళ్ళు ఒకళ్ళుగా ఉండకుండా నలుగురిలో ఉంటారు.
అవును అవును.
మనం మంచి చెడు రెండు ఆలోచించాలి.
కెమెరాలు కూడా సీసీ కెమెరాలు చూశాను నేను.
మంచి చెడు రెండు ఆలోచించాలి. ఇప్పుడు ఆ హాల్లో ఉండటం వల్ల ఏంటంటే తక్కువ బడ్జెట్లో వచ్చి తక్కువ బడ్జెట్లో దర్శనాలు, వాళ్ళు చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట.
అవును.
దర్శనాలన్నీ సుప్రభాతం చేసుకుని.
ఎంత? 250 డార్మేటరీ 250.
డార్మెంటరీ 250 రూపాయలు, నాన్ ఏసీ 250, ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి.
ఏసీ రూమ్స్ ఉన్నాయా మన దగ్గర? అంటే సబ్స్క్రైబర్స్లో కొంచెం అంటే లో వాళ్ళు ఉంటారు, మీడియం వాళ్ళు ఉంటారు, హై వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏసీ గదులు కావాలని కోరుకుంటారు.
అవును, మన దగ్గర అందుకనే లోకి వచ్చేపాటికేమో డార్మెంటరీ ఉంటుంది, గ్రూపులుగా వస్తారు, వీళ్ళందరికీ డార్మెంటరీ ఉంటుంది.
డార్మేటరీ ఉంది. అవును. మీడియంగా ఫ్యామిలీస్కి వచ్చే వాళ్ళకి మన రూమ్స్ ఇప్పుడు మేము ఉంటుంది అని బాగున్నాయి.
మనకి మీడియంగా ఫ్యామిలీ వచ్చే వాళ్ళకి నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి.
అవును బాగున్నాయి, ఏసీ రూమ్స్ ఉన్నాయి.
మళ్ళీ ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మళ్ళీ మన దగ్గర మొత్తం ఫుల్ అయిపోయినా కానీ మళ్ళీ మన దగ్గరికి వచ్చిన వాళ్ళని మళ్ళీ
వెనక్కి పంపించాం.
అంటే వాళ్ళు ఇబ్బంది పడుకోకుండా ఉంటాకి అర్ధరాత్రి అయినా కానీ మళ్ళీ మళ్ళీ మన రూమ్స్ ఇంకా ఫ్రెండ్స్ అవన్నీ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, వాటిలో పెట్టేస్తాం అన్నమాట.
ఇబ్బంది పడకుండా కాంటాక్ట్లో నీకు చాలామంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, పెట్టేస్తాం.
అది ఇబ్బంది ఉండదు, వాటిలో ఉంటారు. ఇంకా
ఇంకా మనకి ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఉంది. మన దగ్గర అన్న స్కూటీలు కూడా సింగిల్ పర్సన్స్ ఒక 2 రోజులు కవర్ చేయాలంటే స్కూటీలు అరేంజ్ చేస్తారట అన్నాయి. ఇంకోటి ఫ్యామిలీస్ అందరూ చుట్టుపక్కల ఉన్న ప్లేసులు తిరగాలనుకుంటారు కదా, ఇప్పుడు సీతామఢి, ప్రయాగరాజు, అయోధ్యకి వెళ్ళి రావచ్చు. తర్వాత ఇటు గయనా బుద్ధగయ ఏదో ఉంటుంది కదా, నైమిశారణ్యం ప్యాకేజీలు అవి కూడా తక్కువ బడ్జెట్లో మనకని మాట్లాడి చిన్నగా వేరే వాళ్ళకి వెళ్తున్నప్పుడు అన్న మాట్లాడి సెట్ చేసేస్తాడంట.
గయా, బుద్ధగయ, నైమిశారణ్యము ఇవన్నీ టూర్ ప్యాకేజీలు, నేపాలు.
ఆ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర.
నేను గోపి kashi వచ్చి 2 రోజులు అవుతుంది. ఇంకో 3 రోజులు ఉంటాం మళ్ళీ. మరి మనకి ఇన్ని రోజులు మించి ఫుడ్ ఫ్రీగా పెడుతున్నారు కదా, మంచి ఆంధ్ర భోజనం. ఎవరో భోజనం పెట్టమని డబ్బులు ఇస్తే నా కడుపు ఇక్కడ నిండుతుంది. మరి నా వంతు నేను కూడా సాయం చేయాలిగా. నేను డబ్బులు ఇస్తుంది నేను తిన్నందుకు కాదు, నేనిచ్చే డబ్బులతో ఒక 10 మందికి భోజనం పెట్టమని. kashi అంటే శివుడి ఇల్లు. శివుడి ఇంట్లో 10 మందికి భోజనం పెట్టడం అంటే ఎంత అదృష్టం. మీరు ఒకవేళ కాశీలో అన్నదానం చేయాలి అనుకుంటే మన కింద డిస్క్రిప్షన్ లో ఫోన్ నెంబర్లు ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి.
వీడియో చూశారు కదా, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో. ఎవరైనా kashi వస్తుంటే మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియో కాల్ లైక్ చేసి కింద ఒక మంచి కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.